Hi viewers, Calcutta doctor హత్య కేసు సంబంధించి ఓ రకంగా డాక్టర్లు ఈరోజు ఒక మెట్టు కాదు పది మెట్లు దిగారు. ఎందుకంటే ఫస్ట్ యాజ్ ఎ చీఫ్ మినిస్టర్గా Mamata Banerjee అసలు ఏం మాట్లాడింది ఏంటి డిస్కస్ చేద్దాం అని వాళ్ళు అన్నారు. ముందు డాక్టర్లతో చర్చలు అన్నప్పుడు వాళ్ళు ముందు ఒప్పుకోవాలి. ఎందుకు? హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి జస్ట్ ఒక మెయిల్ పంపారు, పది నుంచి పన్నెండు మంది రావాలి సెక్రటరీలో మీటింగ్ అని. అవతల గవర్నమెంట్ సైడ్ నుంచి ఎవరు వస్తారు ఏంటి ఏం చెప్పలా. దేని వీళ్ళు మీటింగ్కి వచ్చేది లేదు ఏం లేదని చెప్పేశారు. ఇప్పుడు మరల ఏం మాట్లాడారంటే చీఫ్ సెక్రటరీతో ఏం చెప్పారు, పశ్చిమ బెంగాల్ సెక్రటరియట్లోనే మీటింగ్, మా సైడ్ నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వస్తాం, కలకత్తాకు సంబంధించి అఫీషియల్స్ జరుగుతున్నారు, వాళ్ళు వచ్చినా రాకుండా మాకు పర్లా, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి Mamata Banerjee ఖచ్చితంగా రావాలి అన్నారు. ఈవెన్ పోలీస్ అఫీషియల్స్ కూడా రావాలన్నట్టుగా చెప్పుకొచ్చారు. హెల్త్ డిపార్ట్మెంట్స్ అఫీషియల్స్ కూడా రావాలన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఓకే, ఇక చనిపోయిన డాక్టర్ అభయ, ఆమెని ఒక అతను ప్రేమించాడు, ఈమె ప్రేమించింది, ఇద్దరు కూడా పెళ్లి చేసుకుని కూడా అనుకున్నారు. ఇప్పుడు ఆ పెళ్ళోడు ఏమడుగుతున్నాడు, ఇంకొద్ది నెలల్లో మా పెళ్ళి, మరి కొద్ది రోజుల్లో దుర్గాదేవి సంబంధించిన నవరాత్రులు, సో ఇప్పుడు నా దుర్గ లేదు, చనిపోయింది, నా దేవతనే, ఇప్పుడు నా దుర్గ అడుగుతుంది న్యాయం కావాలని అడుగుతుంది, ఇంక పండగ ఎక్కడని చెప్పేసి ఉన్నాడు అతను. ఈవెన్ వాళ్ళ నాన్న కూడా అదే అన్నాడు, ఏమని, నా కూతురు ఆత్మ క్షోభిస్తూ ఉండిద్దిరా నాయన, చివరికి అంత్యక్రియలు జరిగినప్పుడు కూడా అక్కడ ధన సంస్కారాలకు సంబంధించి కూడా నేను డబ్బులు ఇవ్వబోతే వద్దన్నారు, అదేందిరా బాబు అంటే ఆహా లేదు లేదు అన్నారు, అందరిదే తీసుకున్నా అంటే నా కూతురు కనీసం నా డబ్బులు అంత్యక్రియలు కూడా నేను చేసుకోలేకపోయానని చెప్పేసి అన్నాడు. మాకు ముందు చెప్పింది ఏంటి, తర్వాత జరిగింది ఏంటి, అంటే చివరికి మా పిల్లలను చూసుకుని కూడా మాకు పర్మిషన్ ఇవ్వలేదు, ఇంత దారుణం ఏంటి, ఎన్నో ప్రశ్నలు మమ్మల్ని వేధిస్తున్నారు, నిద్ర కూడా రావట్లేదురా బాబు అన్నారు. పంచనామా చేసినప్పుడు వచ్చేసి ఎక్కడ రూల్స్ ఫాలో అవ్వలేదు, అడ్డు గడుగునా కూడా మా వల్ల కావట్లేదురా, నిద్ర రావట్లేదురా అంటున్నారు. వాళ్ళ అమ్మ కూడా అదే చెప్తుంది. ఇక ఇప్పుడు ఈ సందీప్ ఘోష్ గడికి సంబంధించి విచారణ చేస్తున్న మూమెంట్లో వాళ్ళ ఆవిడ సంగీత మరి ఏమనుకుందో ఏమో, ఇప్పటికైనా సరే నిజం చెప్పాలనుకుందో ఏమో, ఈడీ వాళ్ళు అడిగి అడగగానే టక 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 అన్ని బయట పెట్టేసింది. అందులో రెండు గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయి. మీరు ఒక ప్రభుత్వ అధికారం లేదన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగానికి అయినట్టయితే, వేరే గవర్నమెంట్ వాడిని కొంటున్నట్టయితే మీ అన్ని డీటెయిల్స్ చెప్పి ఆ తర్వాత మీరు పర్మిషన్ తీసుకో, I mean అన్ని డీటెయిల్స్ చెప్పి పర్మిషన్ వచ్చాక అప్పుడు మీరు కొనాలి, అదే మీరు కొనకూడదు అనమాట.
వీళ్ళు ఏం చేశారు తెలుసా? అడ్డదిడ్డంగా కలకత్తాలోని మూడు ప్లాట్లు, ట్వంటీ ఫోర్ పరగణ చెరువులో పెద్ద ఫామ్ హౌస్, ఇంకొకటి రెండు విల్లాలు, ఇలా చెప్పుకుంటూ పోతే అర డజన్కి పైగా వీళ్ళ దగ్గర అక్రమాస్తులు ఉన్నాయి. వాటి వాల్యూ కోట్లలో ఉండింది. ఇవన్నీ కూడా సంగీత ఎవరు సందీప్ గడి భార్య ఈడీ వాళ్ళకి అప్పచెప్పింది. వీడికి మరింత ఉచ్చు బిగుసుకుంటుంది, ఇన్ని వందల కోట్లు నీకు అసలు ఎక్కడి నుంచి వచ్చాయి, నువ్వేం చేస్తే ఇవన్నీ వచ్చాయి. దానికి తోడు ఇక్కడ మెయిన్గా అర్థమవుతున్నది ఏంటంటే, వీడు అధికారంలో ఉన్నప్పుడు తృణమూల కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకొని భయంకరంగా డబ్బు సంపాదించడమే కాకుండా, తృణమూల కాంగ్రెస్ పార్టీకి ఆ డబ్బులు షేర్ ఇవ్వటమే కాకుండా వీడికి నచ్చిన వాళ్ళకి నచ్చిన పోస్టింగ్లు ఇచ్చుకుంటా పెట్టాడు. అందులో రెండు వేల ఇరవై ఒకటిలో వీడి ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు వాడి భార్య సంగీతకి అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాబ్ ఇప్పించుకున్నాడు. ఆమె కూడా డాక్టరే, వీడు డాక్టరే. సో వాళ్ళ ఆవిడకి అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇక్కడ జాబ్, వీడు వచ్చే ప్రిన్సిపాల్. అండ్ ఇందులో వచ్చేసి మెడికల్ కాలేజ్ సంబంధించి ఎక్కడ ఏ ఎక్విప్మెంట్ సప్లై చేయాలో అందులో వీడికి పర్సంటేజ్, ఈ ఆసుపత్రి చుట్టుపక్కల ఎక్కడ ఏ వర్క్ జరగని వీడి పర్సంటేజ్, ఇందులో మరల ఈ టీఎంసీ వాళ్ళకి పర్సంటేజ్ కొంత షేరింగ్. నేను ఈ సంజయ్ రాయ్ గారికి సంబంధించి ఆ నీలి చిత్రాలు బ్లూ ఫిల్మ్లు ఏవైతున్నాయో ఏంద్రాయ్ అంటే శవాలతో ఎక్కడంటే మార్చురీలో ఎవరు ఇది అంతా అంటే ఈ సందీప్ ఘోష్ గాడు వాడి చేత బ్లూ ఫిల్మ్ చిత్రీకరణ చేసేసి వాటిని విదేశాలకు ఎక్స్పోర్ట్ చేయడం అంటే డబ్బులు మన దగ్గర తక్కువ, కానీ విదేశాలలో వచ్చేసి శవాలతో కూడా రేప్ చేసే సంబంధించి ఉంటాయి చూసారు, అవి ఎక్కువ చూస్తారంట అక్కడ. ఏం మనుషులరా అర్థం కావట్లేదు అసలు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఎనీ టైం డాక్టర్లతో సెక్రటరియట్లో మమతా బెనర్జీకి చర్చలు జరుగుతాయి. అప్పుడు ఆ డాక్టర్లు చెప్పే వాటికి సంబంధించి మమతా బెనర్జీ చెప్పే సమాధానం మీద బేస్ అయ్యే వాళ్ళు సమ్మె విరమించాలా కంటిన్యూ చేయాలని తెలిసింది. ఆల్రెడీ చేస్తున్న కూడా జూనియర్ డాక్టర్ ట్రైనీలే, వీళ్ళు ఏడు వేల ఐదు వందల మంది మాత్రమే ఉన్నారు. ఇంకా తొంభై ఎనిమిది వేల మంది వచ్చేసి ఆల్రెడీ సుశిక్షితులైనటువంటి ఎక్స్ప్రెస్ డాక్టర్స్ ఆల్రెడీ ఉన్నారు, వర్క్ చేస్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టు సంబంధించి క్లియర్గా సిబిఐ చెప్పింది, రేపు సెప్టెంబర్ పదిహేడు లోపు మాకు ఒక రిపోర్ట్ అండ్ సబ్మిట్ చేయండి రా బాబు, కానీ డీటెయిల్స్ అని చెప్పేసి అన్నారు. ఓ పక్క ఈడీ వాళ్ళు already enforcement case information report E C I R కూడా నమోదు చేశారు. ఆల్రెడీ ఇప్పుడు ఆల్రెడీ సాక్ష్యాలు కూడా దొరుకుతూనే ఉన్నాయి. వన్స్ ఈడీ వాళ్ళు కేసు టేకప్ చేసినా అండ్ వచ్చేసి వాళ్ళు రిజిస్టర్ కనుక చేశారన్నా అందులో వీడి తప్పు ఉందని వాళ్ళు కనుక చెప్పారు అంటే నా తప్పు ఏం లేదురా బాబు అని యువతరుడు ప్రూవ్ చేసుకోవాలి. అదే సిబిఐ వాళ్ళు అనుకో వీడి తప్పు ఉందని చెప్పేసి వాళ్ళు ప్రూవ్ చేయాలి. ఇక్కడ సంగీత అనే పర్సన్ ఉంది కదా, సందీప్ గారి భార్య, కొద్దో గొప్ప ఎక్కడన్నా అతని మానవత్వం ఉందంటే ఆమెకున్నట్టు కనిపిస్తూ ఉంది. కనీసం ఇప్పుడన్నా ఆమె మనస్సాక్షితో నిజాలన్నీ ఈడీకి సిబిఐ కనుక చెప్తే ఈ సందీప్ గారు జైల్లో ఊచ లెక్క పెడతామే, ఈవెన్ మమతా బెనర్జీ గవర్నమెంట్ కూడా పడిపోవడం అయితే ఖాయం. సిబిఐ ఈడీ వాళ్ళ చేతిలో ఉంది ఇప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి వైద్య వ్యవస్థని అండ్ సిస్టమ్ని అంతా నమ్మేలాగా చేయటం అన్నది వాళ్ళ చేతిలోనే ఉంది ఇప్పుడు.